ఆ పార్టీలో ఉండాలా, ఈ పార్టీలో
ఇగో భాయ్ సాబ్, వీళ్ళతో పాటు ఎవరన్నా కావచ్చు, 10 ఏళ్ళు హ్యాపీగా అన్నీ ఎంజాయ్ చేసుకొని ఇలా కష్టకాలంలో ఉన్నందుకు పోతాను అనుకుంటారు. నువ్వు పోతే మాకు ఫరక పడేది ఏం లేదు, కానీ రాబోయే కాలంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ తీర్పు ఉంటుంది బ్రదర్. మళ్ళా చర్యకి ప్రతి చర్య గ్యారంటీ ఉంటుంది. మళ్ళా మేము అధికారం రాక తప్పదు, డెఫినెట్. మళ్ళీ KCR will bounce back. KCR గారు అధికారానికి వచ్చినప్పుడు తర్వాత వీళ్ళు వచ్చి కాలు పట్టుకుంటా అన్నా కూడా మేము పార్టీలకు రానియం, ఇది guarantee. Thank you very much.
ఆ పార్టీలో ఉండాలా, ఈ పార్టీలో
ఇగో భాయ్ సాబ్, వీళ్ళతో పాటు ఎవరన్నా కావచ్చు, 10 ఏళ్ళు హ్యాపీగా అన్నీ ఎంజాయ్ చేసుకొని ఇలా కష్టకాలంలో ఉన్నందుకు పోతాను అనుకుంటారు. నువ్వు పోతే మాకు ఫరక పడేది ఏం లేదు, కానీ రాబోయే కాలంలో ఖచ్చితంగా వీళ్ళందరికీ తీర్పు ఉంటుంది బ్రదర్. మళ్ళా చర్యకి ప్రతి చర్య గ్యారంటీ ఉంటుంది. మళ్ళా మేము అధికారం రాక తప్పదు, డెఫినెట్. మళ్ళీ KCR will bounce back. KCR గారు అధికారానికి వచ్చినప్పుడు తర్వాత వీళ్ళు వచ్చి కాలు పట్టుకుంటా అన్నా కూడా మేము పార్టీలకు రానియం, ఇది guarantee. Thank you very much.